Hello friends, welcome to Rishu creations. Friends, ఇక ప్రేమగా కబుర్లు చెప్పుకుంటున్న మన రిషిధార కథలో అయితే ఇక వసుధార, సార్ ఈరోజు ఆ శైలేంద్ర ముఖం చూడాలి, చాలా అంటే చాలా మాడిపోయింది సార్, నాకైతే చాలా నవ్వొచ్చింది. అయినా చూసారా సార్ ఎండీ సీట్ కోసం ఎలా చేస్తున్నారు అని చెప్పడంతో నాకంతా తెలుసు వస్తారా అని చెప్పి అంటాడు. ఇక వసుధార, ఏది ఏమైనా ఈరోజు మీరు చాలా తెలివిగా ప్లాన్ చేశారు సార్, మీటింగ్ తను చెప్పినట్టే అరేంజ్ చేసి ఎండీ సీట్లో మళ్ళీ నన్నే కూర్చోబెట్టారు అని చెప్తూ ఉంటుంది. దాంతో రిషి, అయినా నువ్వు ఎండీగా ఉన్నా నేను ఎండీగా ఉన్నా తేడా ఏముంది వస్తారా, మన ఇద్దరం ఒక్కటే కదా, ఇప్పుడు నేను ఎండీగా ఉంటే మళ్ళీ వాళ్ళకి డౌట్ వస్తుంది, అందుకోసమే ఇలా చేశానని చెప్పడంతో సార్ వాళ్ళకి ఎక్కడ డౌట్ వచ్చిందో మీరు రిషి అని అని చెప్పడంతో అలా ఏం రాదులే, నేనేదో ఒకటి మేనేజ్ చేస్తానని అంటాడు. ఇక అలాగే రిషి, ఎలాగైతే నేమే మన ఇంటికి వచ్చేసాం, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అని చెప్తూ ఉంటే అవును సార్ నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతనే చాలా సంతోషంగా ఉంది, అక్కడ ఉన్నంతసేపు అసలు ఏటో మీరు నాకు దూరంగా ఉన్నట్టు ఎలాగో అనిపించింది సార్ అని చెప్తూ ఉంటే ఇక ఇక్కడ మనకి అడ్డెవరు లేరులే వస్తారా, మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు ప్రేమగా అని చెప్తూ ఇక వస్తారని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఏంటి రిషి సార్ మరీ ఇలా రెచ్చిపోతున్నారని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి ప్రేమగా వస్తారని దగ్గరికి లాక్కొని, ఏంటి వస్తారా ప్రేమగా ఉంటేనేమో సిగ్గుపడుతూ వెళ్ళిపోతావు, మళ్ళీ నీ దగ్గరికి రాకపోతే మీరు నాకు దూరంగా ఉన్నావని అడుగుతావు, అన్నీ నువ్వే చెప్తావా అని అంటాడు. అలా అని కాదు సార్ అని చెప్పి చెప్తూ ఉంటే వసుధార, ఇప్పటి నుంచి నీకు ఏ పనిలో అయినా నేను హెల్ప్ చేస్తాను, ఏదైనా మన ఇద్దరం కలిసి చేసుకుందాం, అటు ఇంట్లోనైనా ఆఫీస్లోనైనా అని చెప్తూ ఉంటే ఏంటి సార్ మీరు నాకేం హెల్ప్ చేస్తారు ఇంట్లో అని చెప్పడంతో వంటలో హెల్ప్ చేస్తాను, ఇంకా ఏ పని చేయమన్నా చేస్తాను అని చెప్తూ ఉంటే అలాంటిది ఏం అవసరం లేదు సార్, మీరు నా మీరు నా వెంటే ఉంటే ఎక్కడికి నన్ను వదిలి వెళ్ళకుండా నేను హ్యాపీగా ఉంటానని అంటుంది. ఇక రిషి నీకు మాట ఇచ్చాను కదా వస్తారా, ఇంకెప్పుడు నీకు దూరం అవ్వను అని చెప్పి చెప్తూ వసుధార, అయినా మన ఇద్దరికి పెళ్ళైంది కానీ మన ఇద్దరం ఇప్పటి వరకు దూరంగానే ఉంటున్నాము, అయినా మన ఇద్దరం ప్రేమగా నిజమైన భార్యాభర్తల్లా ఉండాలి అని చెప్తూ ఉండడంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వస్తారా. ఇక అంతలోనే మహేంద్ర వచ్చి ఇప్పుడు హ్యాపీనేనమ్మా వస్తారా అని అంటుంటే చాలా సంతోషంగా ఉంది మామయ్య అని అంటుంది. మీరిద్దరు బాగుండాలని అమ్మ ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పి చెప్తూ, అలాగే మీరిద్దరు నాకు ఒక మాట ఇవ్వాలి, త్వరలోనే నాకు ఒక మనవరాన్ని నా చేతిలో పెట్టాలి, ఎందుకంటే నా జగతి మళ్ళీ నీ కడుపులో పుడుతుందని నాకు నమ్మకం అమ్మా, మీరిద్దరూ ప్రేమగా హ్యాపీగా ఉండాలమ్మా, ఇదే నేను కోరుకుంటున్నాను, నా కోరిక నెరవేరుస్తారు కదా అని చెప్పి అంటాడు. ఇక రిషితో ఏం నాన్న అని చెప్తూ ఉంటే ఇక రిషి ఇక సైలెంట్గా ఉండడంతో మహేంద్ర సరేనమ్మా అని చెప్పి ఇక తన గదిలోకి వెళ్ళడంతో ఇక రిషి చాలా హ్యాపీగా చూసావు కదా మా డాడీ ఏమంటున్నారు అని చెప్పి అని ప్రేమగా గదిలోకి అయితే ఎత్తుకొని తీసుకెళ్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.